Welcome to Prabhat News. మహిళా కమిషన్ చైర్మన్ రాయపాటి శైలజ ప్రకాశం జిల్లాలో విస్తృతంగా పర్యటించారు. జీజీహెచ్ లోని నర్సింగ్ హాస్టల్ ను తనిఖీ చేశారు. జీజీహెచ్ ప్రాంగణంలోని వన్ స్టాప్ సెంటర్ ను తనిఖీ చేశారు. ఒంగోలు ఐసిడిఎస్ ప్రాంగణంలోని గృహ హింస నిరోధక చట్టం కార్యాలయాన్ని తనిఖీ చేశారు. ఒంగోలు రామ్నగర్ లోని బాల సదనంలో పిల్లలతో సెమీ క్రిస్టమస్ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అలే వీడు మళ్ళీ వీడు కాదు ఉన్నాడయ్యా. ఏయ్ అలే నడు పక్కన నడు.
The eminent versatile leader who deals with and deals with crimes against women, Srimati Doctor Rayapati Shailaja garu, Honorable Chairperson, Cabinet.
sir మీరు పక్కరండి సార్. వెనక వెనక
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna Krishna Hare Rama Hare Rama Rama.
వెనక రా, లాంగ్ షాట్.
No, no. Sorry, నాకు కాదు పాపం మీరు ఇంత కష్టపడి ప్రాక్టీస్ చేస్తే at the last minute you know the music is affecting you, but thanks for the effort.
Madam, we are so happy that even with your busy schedule, we are you are here with us to support.
Thank you. Thanks, thank you.
Once again, you are welcome, madam. Once again, I welcome you, madam. It's our pleasure, madam, to have you here with us to celebrate this auspicious. Welcome you, madam, for this our college. We are happy that even with your busy schedule, we are here. You are here with.
Of uh, B S c girls here? Yes. Where are you all from? Surrounding areas or ఇంకా దూరం నుంచి వచ్చారా? Yeah, yeah, tell, tell, tell your issues. No, no. See, class లో ఇది కూడా tell one by one. Okay? Yeah.
We are not having any building for our college.
Okay, fine.
Hostel also, ma'am.
So what?
Plus G G H రెండు P Gs and medical
దీంట్లో మిగతా ఏంటి పైన అంతా? Okay, so medical P Gs part లో this is mess for dining hall for పైన ఉండే పీజీస్ అందరికి.
dining hall. వాళ్ళకి డైనింగ్ హాల్ ఒకప్పుడు
ఇటువైపు మేము ఇంకా రాలేదు. సో ఈరోజు రావటం జరుగుతుంది. ఎందుకంటే మేము ఎక్కువ ఈ ఆరు నెలల్లో చూసిన కేసెస్లో ఏంటంటే ఎక్కువ గృహహింస కేసులు కానివ్వండి, లేకపోతే ప్రివెన్షన్ ఆఫ్ అంటే సెక్షువల్ హెరాస్మెంట్, లైంగిక వేధింపులు అనేది కొంచెం అంటే బయటికి చాలా వరకు చెప్పడానికి భయపడుతున్నారు. బట్ ఏదో ఒక విధంగా కంప్లైంట్స్ అనేవి మా వద్దకు వస్తున్నాయి, అనానిమస్గా కానివ్వండి, లేకపోతే పేరు చెప్పకుండా ఇలా జరుగుతుందనే విషయంలో. సో వీటి మీద ఏంటంటే అవేర్నెస్ అనేది తక్కువగా ఉంది, which is a fact. ఎందుకంటే ఐసీసీ ఇంటర్నల్ కంప్లైంట్ కమిటీ అనేది మ్యాండేటరీగా ప్రతి కాలేజ్లో, యూనివర్సిటీలో ఎక్కడైతే మోర్ దెన్ టెన్ ఎంప్లాయీస్ ఉంటారో ఫామ్ అవ్వాలి. ఆన్ పేపర్లో ప్రతి ఒక్కళ్ళు ఫామ్ చేస్తున్నారు, కానీ అసలు ఐసీసీ అంటే ఏంటనేది అక్కడ చదువుకుంటున్న ఆడపిల్లలకు కానివ్వండి, మగపిల్లలకు కానివ్వండి, ఆర్ ఈవెన్ అక్కడ పనిచేస్తున్న స్టాఫ్కి కూడా ఒక కమిటీ ఉందనేది తెలియట్లా, which is very unfortunate. ఎందుకంటే ఈవెన్ ఎన్సీఆర్బి రికార్డ్స్ ప్రకారం లైంగిక వేధింపులు వర్క్ ప్లేసెస్లో ఏదైతే నాలుగు గోడల మధ్య జరుగుతుందో అది ఇంక్రీజ్ అవుతూనే ఉన్నాయి. ప్రతి మూడు కేసెస్లో రెండు కేసెస్ కూడా రిపోర్ట్ అవ్వట్లా, ఒకళ్ళే రిపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే కాలేజెస్, యూనివర్సిటీస్కి వచ్చేసరికి ఏంటంటే పాస్ చేయరని ఒక భయం, లేకపోతే టార్గెట్ అవుతాం ఒక భయం, లేకపోతే ప్రాక్టికల్స్లో ఏదైతే మార్క్స్ కట్ చేస్తాను భయంతో ఇదొక భయం. అదే పనిచేసే చోట అయితే ప్రమోషన్ రాదనో, లేకపోతే ఆఫీసర్ ఏమన్నా అంటారు. సో ఇలాంటి భయాల మధ్య మా ఆడవాళ్ళు కానివ్వండి, ఆడపిల్లలు చదువుకునే ప్రదేశాల్లో, వర్క్ ప్లేసెస్లో ఒకలాంటి స్ట్రెస్ ఫీల్ అవుతూ వర్క్ చేస్తున్నారు. ఒక అవుట్లెట్ అంటే ఉండాలి, ఆ బాధ్యత ఐసీసీ అనేది తీసుకోవాలి. సో మేము ఎక్కడికి వెళ్ళినా కూడా ముఖ్యంగా డిస్ట్రిక్ట్ కలెక్టర్స్కి, వాళ్ళు ఆ డిస్ట్రిక్ట్కి హెడ్ కాబట్టి వాళ్ళు కొంచెం ఇంకా స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయాలి. ఐసీసీస్ పేపర్లోనే కాదు, అది ప్రతి చోట డిస్ప్లే అవ్వాలి. డిస్ప్లే అవటమే కాదు, అవేర్నెస్ సెషన్స్ అనేది అందరికీ జరగాలి. అలాగే ప్రతి మంత్ కూడా వాళ్ళు మీటింగ్ పెట్టుకొని ఆ మంత్లో ఏమైనా కేసెస్ వచ్చినాయా, వచ్చింటే ఎలాంటి యాక్షన్ తీసుకున్నారు, ఇవన్నీ కూడా రిపోర్ట్ కలెక్టర్ గారిని ఎవ్రీ చోట కలెక్టర్స్ని తెప్పించుకోమని చెప్తున్నారు. ఎందుకంటే సుప్రీంకోర్టు కూడా పదే పదే కేసెస్ ఎక్కువ అవుతున్నాయి కాబట్టి ఇంటర్నల్ కంప్లైంట్ కమిటీస్ లేకపోతే పాష్ యాక్ట్ అనేది చాలా స్ట్రెస్ చేస్తూ దీన్ని ఎక్కువగా అవగాహన కల్పించాలని చూస్తున్నారు. సో మేము దాంట్లో భాగంగా ప్రతి జిల్లాకు వెళ్ళి అక్కడున్న కాలేజెస్ కానీ స్టూడెంట్స్ లేకపోతే వర్క్ ప్లేసెస్లో అక్కడ వెళ్ళి పాష్ గురించి, అలాగే డీవీసీ చట్టం, డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ వీటి మీద, అలాగే పాక్సో అవేర్నెస్ అనేది క్రియేట్ చేస్తూ ఉన్నాం. నిన్న కూడా గుంటూరులో అక్కడ ప్రైవేట్ సెక్టర్స్, ఎందుకంటే గవర్నమెంట్ సెక్టర్స్, ప్రైవేట్ సెక్టర్స్ వదిలేసేయండి, అట్లీస్ట్ వాళ్ళకి ఒక స్ట్రక్చర్ అంటూ ఉంటుంది. ఐసీసీ ఇది ఇన్ఫార్మల్ సెక్టర్ అంటే ఆహ్, ఇంట్లో పనిచేసే డొమెస్టిక్ వర్కర్స్ కానివ్వండి, లేకపోతే లేబరర్స్ ఫీల్డ్స్‌లో పనిచేస్తూ ఉంటారు, కన్స్ట్రక్షన్ వర్కర్స్, వీళ్ళందరికి కూడా చాలా ఇదవుతున్నారు. సో దాని మీద కూడా మేము ఫోకస్ పెట్టుకోదలిచాం. ఎందుకంటే వాళ్ళకి ఒక స్ట్రక్చర్ అంటూ లేదు. ఒకవేళ జరిగితే ఎవరికి చెప్పాలో తెలియట్లేదు. ఒక స్ట్రక్చర్ ఉంటేనే చెప్పడానికి భయపడుతున్నారు. సో దీన్ని ఎక్కువగా అట్లీస్ట్ నా టర్మ్‌లో ఏంటంటే పాష్ మీద ఒక సీరియస్ ఒక డెసిషన్ తీసుకొని దీన్ని స్టేట్ వైడ్, మిగతా స్టేట్స్ గురించి తెలియదు కానీ at least in Andhra we want to make ఈ రేట్ ఏదైతే ఉందో, ఈ హెరాస్మెంట్ రేట్ అనేది తగ్గించే విధంగా కలెక్టివ్గా గవర్నమెంట్తో, అలాగే you know women and child welfare department వీళ్ళు కూడా చాలా అవేర్నెస్ సెషన్స్ తీసుకుంటున్నారు. సో వీళ్ళందరితో కలిసి ఆ రేట్ అనేది తగ్గేది. ఎందుకంటే మనం వికసిత్ భారత్ అంటున్నాం, Swachhandhra two I mean Swarna Bharat two forty seven ఇవన్నీ అంటున్నాం, టూ థౌజండ్ ఫార్టీ ఇవన్నీ అవ్వాలంటే కేవలం మగవాళ్ళే కాదు, ఆడవాళ్ళు కూడా ఎక్కువ నంబర్స్లో వచ్చి వర్క్ చేయాలి. మేము వెళ్ళిన ప్రతి చోట స్కూల్స్ కానివ్వండి, కాలేజెస్, ఈవెన్ రోడ్ మీద చూస్తుంటే ఆడపిల్లలు ఎక్కువ నంబర్స్ కనపడుతున్నారు. రేషియో మారిపోయింది, సిక్స్టీ పర్సెంట్ గర్ల్స్ ఉంటే ఫార్టీ పర్సెంట్ బాయ్స్. సో ఇంతమంది ఆడపిల్లలకి వస్తున్నప్పుడు వాళ్ళు పనిచేసే చోట కానీ చదువుకునే చోట కానీ ఒక safe environment, secure environment create చేయాలనేది మా ఉద్దేశం. సో దాంట్లో భాగంగా ఈరోజు విజిట్కి రావటం జరిగింది. అలాగే ఆడవాళ్ళకి ఇబ్బంది వస్తే ఏంటి, ఒక చోట అంటూ ఉండాలి, అలాంటిది వన్ స్టాప్ సెంటర్స్ ఇవి National Commission Women Women and Child Ministry ఆ ఢిల్లీ నుంచి కూడా ఇవి స్టార్ట్ చేయటం జరిగింది, ఓఎస్సీస్. సో ఇక్కడ ఏంటంటే వాళ్ళకి legal support, medical support, counselling ఇవన్నీ కూడా. సో ఓఎస్సీస్ గురించి అవగాహన కూడా మేము క్రియేట్ చేస్తున్నాం. ఎందుకంటే ఒకళ్ళు బాధలో ఉన్నప్పుడు మాకు సూసైడే గతి కాదు, ఇక్కడ ఓఎస్సీ అనేది ఉంది, అక్కడ ఇంతమంది ఉంటారు హెల్ప్ చేయటానికి అనే ఒక అవేర్నెస్ క్రియేట్ చేయాలి. సో దాంట్లో భాగంగా I think ఇప్పుడు ఓఎస్సీకి వచ్చే కేసెస్ పెరిగినట్టున్నాయి. అలాగే ఎఫ్ఐఆర్ ఫైల్ చేయటంలో కూడా హెల్ప్ చేస్తారు. ఎందుకంటే ఒక్కొక్కసారి కొంతమంది స్టేషన్కి వెళ్తే మేబీ రెస్పాన్స్ సరిగ్గా లేనప్పుడు ఓఎస్సీకి వస్తే వీళ్ళు F I R, zero F I R, zero F I R మీద కూడా అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు. ఎందుకంటే ఒకసారి ఈ పరిధిలో జరిగింది అని వేరే చోటుకి వెళ్తే మా పరిధి కిందకి రాదని పంపించేయకుండా జీరో ఎఫ్ఐఆర్ అంటే ఏంటి, ఎక్కడున్నా కూడా మనం ఎఫ్ఐఆర్ ఫైల్ చేయొచ్చు అనే అవగాహన కూడా మేము అందరిలో తీసుకొస్తున్నాము. So that at least crime rate అనేది తగ్గుతుంది. అలాగే ఒకవేళ ఏమైనా జరిగితే మనకు ఓకే వీళ్ళు ఉన్నారు, ఒక హెల్పింగ్ హ్యాండ్, ఈ సపోర్ట్ సిస్టమ్ అనే ఉండేది ఒక భరోసా అనేది ప్రతి ఒక్కరిలో తీసుకురావాలి. సో దాంట్లో బాగా పనిచేస్తున్నాం.
మేడం, ప్రైవేట్ స్కూల్లో ఈ మధ్య చేస్తున్నారు. అంటే ఏదో ఒక ఉదాహరణకి నెల్లూరులో నిన్న ఇష్యూ జరిగింది. ఒక బాలిక నిన్న సూసైడ్ చేసుకుంది. దాని మీద ఎటువంటి యాక్షన్ తీసుకోబోతున్నారు?
నెల్లూరు ఇష్యూ కూడా మేము ఫాలో అప్ అవుతున్నాం అండి. దాంట్లో కూడా ఏంటంటే అంటే పేపర్లో వచ్చింది ఒకటి, బట్ వాస్తవంగా డిపార్ట్మెంట్ వాళ్ళు కను వెళ్ళి కనుక్కున్నప్పుడు కానీ ఏంటంటే యా ఈ మధ్య ఏంటంటే ఫ్రెండ్షిప్స్ అనేది కొంచెం ఇన్స్టాలో అనేది ఎక్కువ అయిపోయినాయి.
అది చిన్న వయసు నుంచే tenth standard or eighth is not the age to love. It is only the age to study. కానీ ఏంటంటే ఎక్కువ సోషల్ మీడియా ఇన్‌ఫ్లుయెన్స్ వల్ల కానివ్వండి, వాటెవర్ ఆ ఫ్రెండ్‌షిప్స్ అనేవి ఎర్లీగా మొదలైపోయి ఇన్‌స్టాలో రిక్వెస్ట్‌లు పెట్టటం, లేకపోతే లవ్ మెసేజెస్ పెట్టటం. సో, ఇది ఆ ఇష్యూలో మందలించడం జరిగింది. సో, ఆ అబ్బాయి మాట్లాడట్లేదు. మందలించాక యాక్చువల్లీ ఆ అమ్మాయితో టచ్‌లో అది ఉండట్లేదు. ఈ అమ్మాయి దానికి ఆహ్, మనస్తాపన పడిపోయి, ఫీల్ అయిపోయి అదే అంటున్నా. ఆడపిల్లలేంటంటే ఇలాంటి ఇష్యూస్ ఉన్నప్పుడు ఒక కౌన్సెలింగ్ అనేది ముఖ్యం. మాకు వీళ్ళున్నారు. అట్‌లీస్ట్ స్కూల్స్, కాలేజ్ లెవెల్స్‌లో అకాడమిక్సే కాదండి ప్రతిసారి. At least weekly once awareness sessions, ఇలా కౌన్సెలింగ్ సెషన్స్ ఎవరికేం ఇబ్బందున్నా let it be personal issues లేకపోతే కాలేజ్‌లో ఇష్యూస్ అన్నా కూడా ఇలాంటి కౌన్సెలింగ్ సెషన్స్ తీసుకెళ్తే ఇలాంటివి అటెంప్ట్ చేయొచ్చు. అంటే స్ట్రాంగ్‌గా ఉండాలి. ఈ ఏజ్‌లో ఏంటి we are only in tenth standard. ఇంకా చాలా లైఫ్ ఉంది మనకి ముందు. ఇలాంటి నిర్ణయాల వల్ల ఏంటంటే ఆ అమ్మాయి లైఫ్ ఆ నిమిషంతో అయిపోతది. కానీ దాని తర్వాత వచ్చే కాన్సిక్వెన్సెస్ ఫ్యామిలీకి గానీ ఇవన్నీ కూడా ఆడపిల్లలు రియలైజ్ అవ్వట్లా. ఏ ఏజ్‌లో చేయాల్సింది ఆ ఏజ్‌లో చేయాలి. అట్ అలాగే పేరెంట్స్ కూడా ఒక కంట కనిపెడుతూ వాళ్ళకి కూడా రోజు అట్‌లీస్ట్ వాళ్ళతో పది నిమిషాలు మాట్లాడితే ఏది మంచి, ఏది మడి మ చెడు అని చెప్తే ఇలాంటివి చాలా వరకు తగ్గుతాయి.
మేడం, తల్లిదండ్రులకి ఏ విధంగా మీరు?